రెండోసారి, మొదటిసారి కాదు. వరుసగా 3 సంవత్సరాల నుంచి కూడా ఈ కార్యక్రమానికి అటెండ్ అవుతూ వస్తూ ఉన్నాను. ఇప్పుడు అందరి పెద్దలు చెప్పినట్లుగానే పండుగ అంటేనే 10 మంది కలిసి చేసుకునేది. వాటిలో అది కొంతమందే చేసుకోవాలి, కొంతమందికి అది పనికిరాదు అంటాం కరెక్ట్ కాదు అని చెప్పి Bahujana Bathukamma అన్న పేరుతో దీన్ని ముందుకు తీసుకువెళ్తూ ఉన్నారు విమలక్క గారు. ప్రతిసారి కూడా ఒక్కొక్క క్యాప్షన్తో ఒక్కొక్కసారి ఒక్కొక్క తీసుకొని నినాదాన్ని తీసుకొని ప్రచారం చేస్తూ ఉన్నారు. అలాగే ఈసారి ప్రకృతి గురించి ప్రతిసారి ప్రకృతిని గనక కోల్పోతే మనం ఎంత నష్టపోతామో అన్నది మనందరికీ కూడా అనుభవంలోకి వస్తూ ఉన్నది. రీసెంట్గా చూసిన కేరళలో కొట్టుకుపోటాలు, మన విజయవాడలో కూడా మునిగిపోటాలు, మనాలిలో క్లౌడ్ బరస్ట్లు, ఇలా ప్రతి చోట ఏదో ఒక చోట ఇలా విధ్వంసాలు జరుగుతూనే వస్తూ ఉన్నాయి. వీటన్నిటికీ కూడా మానవుడే కారణం. మనుషులమైన మనమే మనం చేస్తున్న తప్పిదాలే కారణం అవుతూ ఉన్నాయి. పవర్ ప్రాజెక్టులు అని చెప్పి హిమాలయన్ రీజియన్లో టూరిజం కూడా డెవలప్ చేస్తున్నామని చెప్పి చార్ధామ్ యాత్రలని విపరీతంగా జనాల్ని ఎక్కడ అది అంత మంచిది కాదో అంతమంది జనాలు కూడటం, చేరటం, వాటన్నిటినీ పాడు చేస్తూ పోతూ ఉన్నది మనమే. అన్నిటినీ సహజమైన వర్షం అన్నది రావట్లేదు. డిప్రెషన్ ఉంటేనే మనకు వర్షాలు వస్తూ ఉన్నాయి. ఆ వర్షం పడితే అతిగా పడటం, లేకపోతే అసలు కరువు కాటకాలతో అల్లాడటం, పంటలు కోల్పోవటం, పంట భూములన్నింటినీ రియల్ ఎస్టేట్ భూములుగా మార్చుకోవటం, ఇవన్నీ కూడా మనం చేస్తున్న పనులు, మనమే చేస్తున్న విధ్వంసాలు. ప్లాస్టిక్ భూతాల్ని అన్నిట్లో కాలువలు, పంట కాలువలు అన్నిట్లో నింపేస్తూ పోతూ ఉన్నాం. వాటిని మంచినీళ్ళ వాటికి దేన్ని వదలట్లేదు. వినాయక చవితి తర్వాత వస్తుంది దసరా. వినాయక చవితిలోకి ఎంత విధ్వంసం సృష్టిస్తున్నామో వాకింగ్కి వెళ్తుంటే తెలుస్తుంటుంది నెక్లెస్ రోడ్లోనూ వాటిల్లో. ప్రతిసారి అది చూస్తూ ఉంటే ఎన్నెన్ని లక్షల లక్షల విగ్రహాలు నిమజ్జనం చేస్తున్నాము మనం అని ఆ లెక్క చూస్తూ ఉంటే 50,000 నుంచి చూస్తూ ఉన్నాం, అది ఇప్పుడు 2 లక్షల పైన విగ్రహాలు ఆ రోజు నిమజ్జనం అయినట్లు చూస్తూ ఉంటున్నాం. దేన్ని ఆపటానికి వీల్లేదు. ఆపితే గొడవలు మొదలవుతూ ఉంటుంటాయి. కోర్టులు కూడా వాటిని ఆపటానికి ఎంత పరిరక్షణ చేస్తూ ఉన్నా కూడా వాటి మాటను కూడా ఎవరూ చెల్లుబాటు చేయని పరిస్థితులు కనిపిస్తూ ఉంటున్నాయి. ఈ రకంగా మనకి మనమే విధ్వంసాన్ని, ప్రకృతికి మనం అక్కర్లేదండి, మనకి ప్రకృతి కావాలి. మనం బ్రతకాలంటే ప్రకృతి కావాలి. ప్రకృతి మనకి ఎవరికి కావలసినంత ఎవ్రీ వన్ నీడ్స్ని క్యాటర్ చేస్తుంటుంది, కానీ గ్రీడ్ని క్యాటర్ చేయదు. మనం ఆ గ్రీడ్కి వెళ్ళిపోతూ ప్రకృతిని నాశనం చేస్తూ ఉంటుంటే అది మనకి మనమే గోతులు తవ్వుకుంటూ నష్టపోతూ ఉంటున్నాం. అది గమనించుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే దాంతోపాటు అన్నిటినీ మద్యపాన నిషేధాన్ని, స్త్రీలని బతుకమ్మ అని చెప్పి దీవించేటట్లు, నువ్వు బ్రతకాలి, నువ్వు చనిపోవటం కాదు, పుట్టుకతోనే వాళ్ళని వేరుగా చూడటం కాదు అని చెప్పి బతుకమ్మ అని దీవించే పండుగ అని చెప్పి అని కూడా దీన్ని అంటూ ఉంటున్నారు. అలా పండగల్ని వీటిని పండగలంటే 10 మంది కలిసి చేసుకోవటాన్ని ప్రోత్సహిస్తూ 10 మందిలో మంచి భావాలతో నినాదాలతో ముందుకు వెళ్తున్న విమలక్క గారిని ఈ బహుజన బతుకమ్మని జయప్రదం చేయవలసిందిగా అందరినీ కోరుకుంటూ సెలవు.